మిత్రులందరికీ నమస్కారం. Bhaktipatham6457 ఛానల్కు స్వాగతం.
enugu-meka katha. మనం ఎవరికి కూడా హాని తలపెట్టకూడదు. ఒకవేళ మన తప్పుల వల్ల ఎదుటి వారికి ఇబ్బంది కలిగే సందర్భాలలో ఆ తప్పులను సవరించుకోవడం అవసరం. paropakara బుద్ధిని కలిగి ఉండాలి. ఇలాంటి నీతిని చెప్పే ఒక చక్కని హిందీ కథను తెలుసుకుందాం. ఇలాంటి కథలను పిల్లలకు వినిపించినా లేక చదివించినా వారి వ్యక్తిత్వం వికసిస్తుంది. ఒక అడవిలో ఏనుగు మేక రెండూ నివసించేవి. ఈ ఏనుగు మేక ఇద్దరు కూడా చాలా manchimitrulu. ఇద్దరూ కలిసే రోజు ఆహారం వెతుక్కుంటూ కలిసి తినేవాళ్ళు. ఒకరోజు ఆ ఇద్దరు ఆహారం కోసం అడవిలోని తమ నివాసానికి చాలా దూరంగా వెళ్ళారు. అక్కడ ఒక చెరువు కనిపించింది. ఆ చెరువు ఒడ్డున ఒక రేగు చెట్టు ఉండేది. ఏనుగు మేక ఇద్దరు ఆ రేగు చెట్టును చూసి చాలా సంతోషించి రేగు చెట్టు దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఏనుగు తన తొండంతో రేగు చెట్టును బలంగా ఊపింది. చాలా పండిన రేగు నేలపై పడటం మొదలైంది. మేక త్వరగా పడిపోయిన వాటిని సేకరించడం ప్రారంభించింది. అనుకోకుండా అదే రేగు చెట్టుపై ఒక పక్షి గూడు ఉంది. అందులో ఒక పిల్ల పక్షి నిద్రపోతుంది. తల్లి పక్షి ధాన్యం వెతుకుతూ ఎక్కడికో వెళ్ళింది. రేగు చెట్టు బలంగా ఊపడంతో ఆ పిల్ల పక్షి చెరువులో పడి మునిగిపోవడం ప్రారంభించింది. పక్షి పిల్ల మునిగిపోవడం చూసిన మేక దానిని కాపాడేందుకు చెరువులో దూకింది. అయితే మేకకు ఈత రాదు. దాంతో మేక కూడా చెరువులో మునగడం ప్రారంభించింది. మేక మునిగిపోవడం చూసిన ఏనుగు కూడా చెరువులోకి దూకి పిల్ల పక్షిని, మేకను నీటిలో మునిగిపోకుండా కాపాడింది. ఇంతలో పక్షి కూడా అక్కడికి రావడంతో తన బిడ్డ క్షేమంగా ఉండటం చూసి ఎంతో సంతోషించింది. ఆ తల్లి పక్షి ఏనుగు మేకలిద్దరిని ఈ చెరువు మరియు రేగు చెట్టు దగ్గర ఉండమని కోరింది. అప్పటి నుంచి ఆ రేగు చెట్టు కింద పక్షులతో పాటు ఏనుగులు మేకలు కూడా నివసించడం ప్రారంభించాయి. కొద్ది రోజులకే పక్షి పిల్ల పెరిగింది. ఆ పక్షి తన బిడ్డతో కలిసి అడవిలో తిరుగుతూ ఏనుగు మేకలకు అడవిలో ఏ ఏ చెట్లు ఫలిస్తాయో తెలియజేసేది. ఈ విధంగా ఏనుగులు, మేకలు, పక్షులు కలిసి మెలిసి ఆనందంగా తింటూ తాగుతూ జీవిస్తాయి. ఈ కథ వల్ల మనం తెలుసుకోవలసింది, మనం ఎవరికి కూడా హాని తలపెట్టకూడదు. కుదిరితే సహాయం చేయాలి తప్ప ఎదుటి వారికి ఇబ్బంది కలిగిస్తే సరిదిద్దుకోవాలి. విన్నారుగా ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.